అల్లా గురించి తెలుసుకోవాలంటే ఖురాన్ గ్రంథంలో సూరా అల్ అనామ్ ఆరో సూరా నూట మూడో వాక్యంలో తెలియచేయడం జరిగింది. లా తుద్రికుల్ అబ్సార్ వహువల్ యుద్రికుల్ అబ్సార్ వహువ సమీఉల్ బసీర్. ఆ దైవం ఎవరైతే ఉన్నారో ఆ దైవాన్ని మీ చూపులు అందుకోజాలవు, మీరు ఆ దైవాన్ని చూడలేరు, మిమ్మల్ని మాత్రం ఆ దైవం చూస్తున్నాడు. ఏంటండి దేవుడు కనబడాడా? దేవుడు ఉంటే కనబడాలి కదా, చూపించండి నేను నమ్ముతాను అనేవారు కూడా ఉన్నారు. దేవుడు ఉంటే కనపడాలి కదా. చూడండి, దేవుడు కనపడడు, మీ చూపులు ఆయన్ని అందుకోజాలవు. ఎందుకని చూడలేము? ఎందుకు దైవం కనబడాడు? మనకు అర్థమవడం కోసం ఒక ఉదాహరణ చూసుకున్నట్లయితే, ఏదైనా ఒక వస్తువుని తయారు చేసిన వాడు ఆ వస్తువు లోపల ఉంటాడా, వస్తువుకు బయట ఉంటాడా? ఉదాహరణకి ఈ పెన్నును తయారు చేసిన వాడు ఈ పెన్ను లోపల ఉంటాడా, పెన్నుకు బయట ఉంటాడంటే పెన్నుకు బయటే ఉన్నాడు పెన్నును తయారు చేసినవాడు. ఏ వస్తువును తయారు చేసిన వాడు ఆ వస్తువుకు బయట ఉన్నాడు. ఈ సమస్త విశ్వాన్ని, ఈ సమస్త సృష్టిని సృష్టించిన ఆ దైవం సృష్టికి పైగా ఉన్నాడు. అల్లా సుబ్హానాహు వతఆలా ఖురాన్లో సూర్య తాహాలో ఇరవై సూర ఐదో వాక్యంలో తెలియచేయడం జరిగింది, అర్ రహమాన్ వలల్ అర్షిస్తవా. ఈ సమస్తాన్ని సృష్టించిన సృష్టికర్త దైవము ఏడు ఆకాశాల పైన సింహాసనంపై అధిష్టానుడై ఉన్నాడు. ఏడు ఆకాశాల పైన ఉన్నాడు. సృష్టి లోపల ఉన్న మనము సృష్టికి బయట ఉన్న దైవాన్ని చూడగలుగుతామా? చూడలేము. కానీ సృష్టికర్త ముందు ఈ సమస్త సృష్టి కూడా చిన్న ఆవ గింజ కన్నా తక్కువ, సమస్తము దేవుడు చూడగలుగుతాడు. ఇది దేవుని యొక్క గొప్పతనము. అలాంటి గొప్ప దైవాన్ని వదిలి మనం ఎవరిని దైవాలుగా చేసుకున్నాం? ఎవరిని మనం అర్థిస్తున్నాం?